వాళ్ళు ఆడే అంట.
ఆమె నెంబర్ కనుక్కుంటే రాసేసుకోవచ్చు.
అలా ఉండదు, మన వాళ్ళు ఫోన్ చేసినారు.
కరెక్ట్ కనుక్కున్నాను కదా.
పక్కన వచ్చేసేసి 6.8 cents.
ఇది
అది సన్ ఆఫ్ రామలింగయ్య.
ఓకే, 6.8 cents.
8 cents.
ఇది పొడుగు వెడల్పా?
పొడవు ఇది వెడల్పు.
ఇదేంది ఇది?
ఇది నాకు ఇది ఇంకోటి సార్, రెండు ఉంటాయి సార్.
ఇది ఎంత వస్తుంది ఇది?
ఇది
వద్దే ఇప్పుడు రాయద్దు, ఎంత వస్తుంది ఇప్పుడు సుమారుగా?
ఇది వచ్చేసేసి ఒక 3.6 cents sir.
3.6 cents. మొత్తం కలిపితే
మొత్తం కలిసి ఇది రామ్మోహన్ రెడ్డి వేరే సార్, ఇది వేరే. 20 sir Rammohan Reddy sir. ఇది దీంట్లో ఉంది sir. 19 into 12.6 sir, 13.6 sir.
Into 4 ఏంటంటే ఇంటూ 4
Four అంటే ఇది ఫోర్ పార్ట్స్ సార్.
అంటే
ఫోర్ అంటే దాంట్లో ఒకే కాంపౌండ్లోనే ఒక ఇది ఇంత ఉంటుంది సార్ ప్లేస్. దాంట్లో ఒకరికి ఇంత, ఒకరికి ఇంత, ఒకరికి ఇంత అని ఉంటుంది సార్. అట్లా ఫోర్ పార్ట్స్.
అప్పుడు ఈమె పార్ట్ ఎక్కడ ఉంది?
ఈమె దీంట్లోనే ఒక పార్ట్
లీలావతి.
లీలావతి.
ఏ పార్ట్ మనకు తెలియదు.
మనకి ఏ పార్ట్ అంటే ఆ ఇంటి దగ్గరికి పోతే కానీ కొలతలు మళ్ళీ వాళ్ళు వస్తారు, రెవెన్యూ వాళ్ళు చేస్తారు సార్.
అంటే ఈ కొలతలన్నీ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ చేయాలని ఉంది చట్టము.
లేదు సార్, వాళ్ళే చేస్తారు.
నేను చెప్పేది మీరు దొడ్డిది.
దొడ్డిది మనం వచ్చేసేసి ఈ ఇంటిది ప్లింత్ ఏరియా మనం ఇంజనీరింగ్ డిపార్ట్మెంటే చేసింటాం సార్.
ఏ ఇంటి ప్రింట్ అంటే
అంటే ఒక ఇల్లు కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు ఆ ప్లింత్ ఏరియా మనమే చేయలేము సార్.
చేస్తారు, పక్క ఖాళీ జాగా
పక్క ఖాళీ జాగాకి మేము చేయలేము సార్ యాక్చువల్గా. దానికేమంటే రీసెంట్గా పక్కన వాళ్ళు ఏదో కోర్టుకు పోయినారు కదా, వీళ్ళకి వస్తుందని చేస్తున్నారు సార్.
చేస్తారు. నేను చెప్పేది అది కూడా చేయాల్సిన బాధ్యత ఇంజనీరింగ్ ఏదైనా ఒకవేళ వస్తే.
లేదు, ఇది స్పెషల్ డిపార్ట్మెంట్ రెవెన్యూ వాళ్ళు సార్, రెవెన్యూ వాళ్ళు
మరి మీరు ఎందుకు చేస్తున్నారండి? ఇంతమంది ఎందుకు చేశారండి?
సార్. సార్.
కు సంబంధించిన డిఈ మోహన్ గాంధీ అనే అతను ముదిగుబ్బ మండలం రాఘవపల్లి గ్రామానికి చెందిన లీలావతి అనే ఒక ఆవిడ, ఆమె యొక్క ఇల్లు ఈ చిత్రావతి బ్యారేజ్ బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ కింద సబ్మెర్జ్ అయిపోయింది. దానికి సబ్మెర్జ్ అయ్యే ముందు ఆమె ఇల్లును కాస్ట్ ఎస్టిమేషన్ చేసి ఫార్వర్డ్ చేసిన దానికి 2 lakhs demand చేసినాడు. ఆ ఇంటి మొత్తం ఖరీదు వచ్చి 21 lakhsకు ఎస్టిమేట్ చేసి ఫార్వర్డ్ చేసినాడు. 21 lakhs sanction అయిన తర్వాత ఈరోజు 2 lakhs demand చేసి తీసుకుంటుంటే అనంతపూర్ టౌన్లో రితి గోల్డ్ షాప్ దగ్గర అతన్ని ఏసీబీ వాళ్ళు రైడ్ చేసి రెడీ అయినాక పట్టుకోవడం జరిగింది. అతని దగ్గర నుంచి 2 లక్షల రూపాయలు డబ్బులు స్వాధీనం చేస్తున్నాము. దానికి సంబంధించిన ఫైళ్ళు వాళ్ళ ఆఫీస్ నుంచి స్వాధీనం చేసుకోవడం జరుగుతుంది. కేసు దర్యాప్తులో ఉంది. సదరు గాంధీని అదుపులోకి తీసుకున్నాం.